సరే, అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ గురించి ఏంటంటారు? రోజుకొకళ్ళు ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఇన్ని రోజులు వాటి మీద విచారణ జరుగుతుంది. రోజుకో కొత్త ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అసలు ఈ గందరగోళం గురించి ఏమంటారు?
ఏంటమ్మా ఈ డ్రామా జరుగుతూ ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను చెప్పినమ్మా, ఫోన్ ట్యాపింగ్లో ఉన్న problem,
హ్మ్.
every government will do phone tapping.
హ్మ్.
Phone tapping ఎందుకు చేస్తుంది ప్రతి గవర్నమెంట్? ఎందుకు చేస్తుంది అంటే, గవర్నమెంట్ ఒక శాంతి వాతావరణ నిలయం, శాంతి ప్రశాంతత కోసం ఎక్కడ ఏ ధర్నాలు చేయడానికి ప్లాన్ చేస్తున్నారు, ఎవరు ఏ మతకలోలు ఎక్కడైనా వస్తున్నాయా, ఎవరైనా ప్లానింగ్ జరుగుతుందా.
హ్మ్.
ఇక్కడ మన దేశంలో మన రాష్ట్రంలో తీసుకుంటే రోహింగ్యాస్ ఉన్నారు, స్థావరాలు ఉన్నాయి, ఐఎస్ఐఎస్ స్థావరాలు ఉన్నాయి. సో వాళ్ళ మూమెంట్స్, వాళ్ళు ఎవరితో కలుస్తారు, వాళ్ళు ఎవరన్నా వాళ్ళ కాంటాక్ట్ ఎవరన్నా ఈ రాజకీయ ప్రముఖులతో ఎవరితో కాంటాక్ట్ అయ్యారా, ఇవన్నీ ప్రభుత్వం యొక్క విధి ట్యాప్ చేస్తుంది. ట్యాప్ చేయడం వల్ల ఈ మన శాంతి భద్రతలకు సంబంధించిన విషయం అది. సో ప్రతి గవర్నమెంట్ చేస్తుంది. ఇవాళ ఈ రేవంత్ గవర్నమెంట్ చేయట్లేదా? చేయట్లేదని చెప్పమానండి. చేయకపోతే అంత అంత ఎస్టాబ్లిష్మెంట్ ఎందుకు? అది బాధ్యత, ప్రభుత్వం యొక్క బాధ్యత. అయిపోయినాక అయ్యిందని కదా, ముందు ఇంటెలిజెన్స్ అనేది. అందుకే ఈ ఫోన్ ట్యాప్ ఇంటెలిజెన్స్ పని ఏంటి? ఈ ఫోన్ ట్యాపింగు, ఫాలోయింగు అయ్యే ఉంటాయి కదా, దాంట్లో జరుగుద్ది. ఈ జరిగినట్లు వీళ్ళేదో పర్సనల్, వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్లోకి ఎంటర్ అయ్యారు, పర్సనల్ మ్యాటర్ మాట్లాడారు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
సాక్ష్యాలు చూపించాను.
అవును. మీరన్నట్టుగా అవును.
కేటీఆర్ ఆ అమ్మాయి పర్సనల్ విషయంలో మాట్లాడారు, ఎక్కడ మాట్లాడారు
కరెక్ట్. ఈ బాధ్యతాయుతమైన కాకుండా హీరోయిన్ హెబ్బా పటేల్, రకుల్ ప్రీత్ వీళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేశారని కేటీఆర్ గారు చేశారు అంటున్నారు.
అది అని అంటున్నారు, అంటున్నారు ట్యాప్ చేసే నోటికి అదే అదే భూతపదం కింద వాగేస్తున్నారమ్మా.
బీజేపీ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు కూడా ఆరోపణలు చేశారు. హ్మ్.
ఏది సంవత్సరంన్నర అయింది అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది, అంతకుముందు సంవత్సరం నుంచి మాట్లాడుతున్నారు, 2 ఏళ్ళు అయింది. ఏది? ఇదిగో this is the telephonic talk.
హ్మ్.
ఇలాగ ఈ అమ్మాయిని పర్సనల్గా నా రూము రమ్మని అనడం, లేకపోతే నువ్వు రాకపోతే నేను చేస్తాను మాట్లాడిన టాపిక్ ఎక్కడైనా ఉందా?
హ్మ్.
పలానా వాళ్ళు మాట్లాడేది, కేటీఆర్ మాట్లాడేది, ఇదిగో రికార్డింగ్ చూపిస్తున్నాండి. ఒక్కటి ఊరిని వాగడానికి ఏముందమ్మా, నువ్వు నాలుక నరం లేని నాలిక రాజకీయంగా ఎలాంటి తర్వాత చూసుకోవచ్చు. ముందు తాటిపట్ట నోరా అన్నట్టు నోటికి వచ్చని మాట్లాడేస్తాం. మాట్లాడినాక అది ఇదిగో చంద్రబాబు బాబాయిని చంపింది ఎవరు, అయిపోయింది కదా, సంవత్సరం అయింది కదా, నువ్వు అధికారులు నువ్వు తేల్చచ్చు కదా, నువ్వు తేల్చచ్చు కదా. మొన్నటిదాకా బాబాయిని చంపింది ఎవరు, కోడికత్తి అన్నారు. మరి మీ అధికారం వచ్చారు కదా, ఇప్పుడు మీ చేతుల్లోనే జరిగింది, మీ హయాంలోనే. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చింది, ఏమి చేయలేదు ఏమి చేయలేదు అని పట్టుకున్నారు. ఇప్పుడు మీరు వచ్చారు కదా అధికారంలో, తేల్చండి, ఎందుకు తేల్చరు? సో ఎన్ని గాలి వేషాలు ఎలక్షన్లప్పుడు ప్రజలను మభ్యపెట్టడానికి వాడే ఉపయోగాలు తప్పితే దీంట్లో ఏమీ రావు. రేపు వచ్చేటప్పటికి ఏ సాక్ష్యం ఉండదు, అపోహలు ఉండే చేస్తారు. చేసి ఒకవేళ నా ఫోనే ట్యాప్ చేశారనుకున్నాం, నాతోటి ఎవరు కాంటాక్ట్ చేస్తారో నాకు అనుమానం వచ్చింది అనుకో, ఈ చిట్టిబాబు ఓ విమర్శిస్తూ ఉంటాడు, అసలు ఎందుకు విమర్శిస్తున్నాడు, ఇది ఏ నిజాలు నీ దగ్గర ఉన్నాయి, ఏమన్నా ఉన్నాయా రహస్యాలు, నన్ను ఫాలో అవ్వచ్చు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
They got right. ఎందుకంటే నా వల్ల శాంతి భద్రతలు దెబ్బకలుగుతుందేమో, నా వల్ల ఏదైనా అరాచకం జరుగుద్దేమో, నా దగ్గర ఇన్ఫర్మేషన్, సో they may follow, తప్పే ఉంది. అది దొరికితే నా తప్పు, దొరకకపోతే వాళ్ళ అనుమానం, నా యాక్సెప్ట్ the doubt. Intelligence పనే అది, పనే అది.
ఎస్.
వాళ్ళ పని చేయడం. నువ్వు పవన్ మనాన్ని రేవంత్ రెడ్డిని ప్రామిస్ చేసి గుణమే చేయొచ్చు చెప్పానండి, ఇవాళ నా పరిపాలనలో ఎక్కడా ట్యాపింగ్ జరగట్లేదు చెప్పానండి. చెప్తే he is failure as an administrator A state అయినా. That is a routine process of a state government. అది దాటి పరిధి దాటి చేశారంటే ఎస్ చెప్పండి అన్న, పరిధి దాటి చేశారంటే సాక్ష్యాలు తీసుకురండి.
ఇలా ఫోన్ ట్యాపింగ్ చేశారని కేటీఆర్ గురించి డిబేట్ పెట్టి మాట్లాడినందుకు మహా న్యూస్ ఛానల్ డైరెక్టర్ వంశీ గారి మీద, ఆ ఛానల్ మీద అటాక్ చేశారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు.
అవును, వంశీ అధిక ప్రసంగమ్మా, మహాన్యూస్ ఛానల్ వంశీ అధిక ప్రసంగి. అతని డిబేట్ అని చూడండి ఏమిటో అది మరి. అంటే కాకపోతే ఆ ఛానల్ తెలుగుదేశం ఛానల్ అనుకో, ఆయన సుజనా చౌదరి కనుక మాట్లాడతారు. ఈ ఛానల్ తరపున మీ ఎజెండా అది సమర్థించుకోవడం ఎజెండా మీది. కానీ అతను మాట్లాడేది చాలా చీప్గాను చిల్లరగా ఉంటాయి, లాజిక్ లేని పాయింట్లు, ఇల్లాజికల్గా కేవలం నిందించడం విమర్శించడం కోసం మాట్లాడతాడు అంటూ ఒక వాయిస్ పెట్టుకుని. అతని వల్ల ఇంతకుముందు ఉన్న వాళ్ళ వల్ల ఎప్పుడు అంత ప్రాబ్లం లేదు. అంతకుముందు వాళ్ళు అప్పుడు తెలుగుదేశం సపోర్టే, ఇప్పుడు తెలుగుదేశం సపోర్ట్.